హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ నేను గోంగూర రొయ్యలు చేస్తున్నాను. సూపర్ కాంబినేషన్ కదా. ముందుగా గోంగూర తీసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించేసుకుని పక్కన పెట్టుకున్నాను. రొయ్యలు తీసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కర్రీకి పెద్దదైతే ఒక ఆనియన్ తీసుకోండి, లేదంటే చిన్న అయితే రెండు తీసుకోండి. అండ్ రెండు పచ్చిమిరకాయలు, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, మొత్తం అంతా కలిపేసి మూత అయితే పెట్టేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత రొయ్యలు అయితే వేసేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ కారం వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని ఉడకనిద్దాం కాసేపు. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసాను. చివరిలో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ముందుగా తయారు చేసుకున్న గోంగూరను వేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుని ఉంచుకున్నాను. అవుట్పుట్ అయితే ఇది గుమగుమలాడే గోంగూర రొయ్యలు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఉంది టేస్ట్ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి.